Happy birthday to you. Happy birthday, Mister Rajasekhar గారు.
మీరు అట్లా దగ్గరికి తీసుకో.
లేదు, వేసింది లేదు.
శబ్దం మన ఇంట్లో.
ఎందుకు తెలుసుకుంటాను?
నేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా మదనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడం జరుగుతోంది. రాజశేఖర రెడ్డి గారు అంటేనే పేదల పక్షపాతి, పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ ద్వారా ముఖ్యమంత్రి అయిన రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి పేదల పక్షాన, పేదల కొరకు అత్యున్నత స్థాయిలో సేవ చేసిన వ్యక్తిగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయి దాదాపు పదహైదు సంవత్సరాలు అయినా కూడా ప్రతి ఒక్కరూ ప్రతి నిమిషము గుర్తుపెట్టుకోగలిగిన ఏకైక మహానేత ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి జీవితాశయం, ఆయన చివరి కోరిక రాహుల్ గాంధీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయితేనే భారతదేశం సుభిక్షంగా ఉంటుంది, అభివృద్ధి చెందుతుంది, ప్రపంచ దేశాలతో పోటీ పడుతుందనే ఆకాంక్ష నెరవేరకుండానే రాజశేఖర రెడ్డి గారు మనకు దూరం అయిపోయారు. ఆ ఆకాంక్షను నేనున్నానంటూ తన తనయ మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈరోజు ఆ స్థానాన్ని, ఆ బరువు బాధ్యతలను మోస్తున్నారు. రాబో రోజుల్లో ముఖ్యమంత్రిగా వైఎస్ షర్మిలారెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మా రాష్ట్రమంతా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను చాలా ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబో రోజుల్లో రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ మంచి స్థానం ఇస్తుంది. దానికి దేశం యావత్తు ఇప్పుడు జరుగుతున్న బీజేపీ పరిపాలన ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి మాకు సహకరిస్తుందని మేము నమ్ముతూ ఉన్నాం. ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త పద్ధతిని ఎంచుకున్నారు. ఫోర్ పి విధానం, పీపీపీ విధానం. ఏమైనా కార్యక్రమాలు చేయాలంటే, సంక్షేమం చేయాలంటే ప్రైవేట్ పరం చేస్తేనే చేయగలరా? ఇంక ప్రభుత్వం ఉండేది ఎందుకు? అదే రాజశేఖర రెడ్డి గారు వన్ నాట్ ఎయిట్ కానీ, ఉచిత విద్య కానీ, ఉచిత విద్యుత్ కానీ ఏం చేసినా కూడా ప్రభుత్వ ఆధీనంలోనే, ప్రభుత్వం ద్వారానే ప్రజలకు అందించి ప్రజలకు మన్ననలు పొందినారు, ప్రజలకు చేదోడు వాదోడుగా ఉన్నారు. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం బీజేపీ కనుసన్నల్లో నడుస్తూ బీజేపీ పరిపాలనను జిరాక్స్ చేసుకుంటూ ఈరోజు ప్రైవేట్ పరం చేసే విధంగా చేస్తూ ఉంది. ఈ పీపీపీ విధానం, ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేట్కి అప్పగించే విధానం ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పద్ధతిని మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మార్చుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, బీటీ కాలేజీలు కానీ ప్రతి ఒక్కటి ప్రైవేట్ పరం చేస్తేనే అభివృద్ధి చెందుతాయి, మేమేం చేయలేమనే విధంగా చేతులు ఎత్తేస్తే ఇంకా ప్రభుత్వాలు ఉండేది ఎందుకు? ప్రజల ఆశలు మీరు గండి కొట్టేది ఎందుకు? కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రానికి చేసిన సేవలను మరొకసారి మేము స్మరించు.